Raama Rajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి త్రి జగద్గురు పీఠం చైర్మన్ గారు, వారసులైనటువంటి నాగప్రతిష్టల నాగమణి గారు మనతో పాటు ఉన్నారు. వారిని మనకు కలిగేటువంటి ధర్మ సందేహాలను అడిగి మనం నివృత్తి చేసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్కారం బసవరాజు గారు. మీకు, రామరాజ్యం మీడియా సభ్యులకి మరియు యాజమాన్యం వారికి, రామరాజ్యం మీడియాని కంటిన్యూగా చూసే ప్రేక్షకులకి శుభాశీస్సులు,
కృతజ్ఞత. అమ్మ, ఒక చిన్న సందేహం. త్రి జగద్గురు పీఠంలో జరిగేటువంటి నాగప్రతిష్టలు చేసేవాళ్ళు ఏ కారణాలతో ఎక్కువగా వస్తున్నారు ఇప్పుడు మీ యొక్క త్రి జగద్గురు పీఠానికి?
మంచిదండి. దగ్గర దగ్గరగా పద్దెనిమిది వందల నలభై ప్రతిష్టలు జరిగినాయి.
పద్దెనిమిది వందల యాభై
నలభై ప్రతిష్టలు జరిగినాయి. ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని ఊళ్ళ నుంచి భక్తులు రావటం జరుగుతోంది. ముఖ్యంగా సంతానలేమి, కుజదోషం, కాలసర్పదోషం, మాతృకా దోషాలు, పితృకా దోషాలు, గృహ వాస్తు సమస్యలు, విదేశయానం, ఉన్నత చదువులు, వివాహ సమస్యలు, ఇట్లా రకరకాల సమస్యలతో, తర్వాత అంగవైకల్యంతో పుడతారు, అంగవైకల్యంతో పిల్లలు పుడతారు, దాని గురించి, తర్వాత గ గర్భస్రావాలు అవటం గురించి, దంపతుల మధ్య సఖ్యత లేకపోవటం గురించి, ఇట్లా రకరకాల సమస్యలతో నాగప్రతిష్ఠా కార్యక్రమానికి త్రిదురి పీఠానికి రావటం, వాళ్ళ జ్యోతిష్యులు లేకపోతే పెద్దలు, గురువులు నాగప్రతిష్ఠా కార్యక్రమం మీరు ఆచరించుకోండి అని వాళ్ళు చెప్పటం వల్ల మమ్మల్ని సంప్రదిస్తారు.
అంటే కళ్ళు లేకుండా.
సంప్రదిస్తే మేము నాగప్రతిష్ఠా కార్యక్రమానికి వాళ్ళకి ఏర్పాటు చేసి దగ్గరుండి కార్యక్రమం చేయటం అనేది జరుగుతుందండి.
అంటే ఇప్పుడు ఈ త్రి జగద్గురు పీఠానికి రావాలనుకునే వారికి ఏ విధంగా మేడం మార్గాలు ఏమైనా ఉన్నాయా?
మార్గాలు అంటే మనకి హైదరాబాద్ నుంచి మనకి రెండు వందల కిలోమీటర్లు వస్తుందండి. వయా జగ్గయ్యపేట నుంచి రావచ్చు. సత్తెనపల్లి మీదుగా మనకి సికింద్రాబాద్లో రైల్వే రైలు ఎక్కితే మనం సత్తెనపల్లి రైల్వే స్టేషన్లో దిగితే అక్కడి నుంచి బస్ స్టాండ్ నుంచి మనకి మాదిపాడు నెంబర్ ఆఫ్ బస్సులు ఉంటాయి. మాదిపాడు విలేజ్, ఆ విలేజ్ పక్కనే మనకి త్రియుద్రపీఠం నాగప్రతిష్ఠ అనేది ఉంటుంది. జగ్గయ్యపేట నుంచి వచ్చే వాళ్ళకి జగ్గయ్యపేట దాకా వచ్చి అక్కడి నుంచి పడవలో యువతలకి కృష్ణానది రివర్ దాటి యువతలకు వస్తే మాదిపాడు ఒడ్డు వస్తుంది. అక్కడి నుంచి త్రివిధుడి పీఠానికి రావచ్చు. కార్లో వచ్చేవాడైతే పులిచింతల డ్యామ్ మీదుగా హైదరాబాద్ నుంచి రావచ్చు. ఎవరికైనా సరే అందుబాటులో సెంటర్లో ఉన్నామండి. మనకి కడప, కర్నూలు, తిరుపతి ఇటు నుంచి వచ్చే వాళ్ళకి వయా నరసరావుపేట చేరుకుని రావచ్చు. విశాఖపట్నం లేకపోతే శ్రీకాకుళం ఇట్లా ఒరిస్సా బోర్డర్ నుంచి కానీ ఎక్కడి నుంచైనా వచ్చేవాళ్ళు విజయవాడ మీదుగా కూడా మన పీఠానికి రావచ్చు. మన పీఠానికి రావటానికి ఐదారు మార్గాలు ఉన్నాయి. వాళ్ళు ఏ ప్రాంతం నుంచి వస్తున్నారో ఆ ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళ దాన్ని బట్టి మనకి లొకేషన్ అనేది ఆధారపడి ఉంటుంది.
మేడం, అయితే రవాణా సౌకర్యాల గురించి ప్రేక్షకులు చూశారు కాబట్టి వస్తారు మేడం. ఇంకొకటి, గండభేరుండ లక్ష్మీనరసింహస్వామి ఆలయాల సామాన్యంగా అరుదుగా, అసలు నాకు తెలిసి నేను చూశానో లేదో ఒకటి అనుకుంటా, అంటే ఎక్కువ ఎక్కువ లేవు అవి ఎక్కడ లేవు.
అస్సలు కాదండి, అసలు భూమి మీదే లేదు, భూమి మీదే.
అది లక్ష్మీనరసింహస్వామి ఆలయాలు ఉన్నాయి కానీ గండభేరుండ లక్ష్మీనరసింహస్వామి ఆలయం లేదు. మాదిపాడులోనే ఉందా అండి?
అవునండి.
ఆ స్థల పురాణం గురించి కొద్దిగా వివరిస్తారా?
మనకి నరసింహస్వామి ఆలయాలు ముప్పై రెండు నారసింహాలు అంటారు. ముప్పై రెండు నారసింహాలు కాకుండా అష్టముఖ గండభేరుండ బడబాండ్ల జ్వాలాలక్ష్మీ నరసింహస్వామి పీఠము అనేది ఆ విగ్రహమూర్తి అథర్వణ వేదంలో మంత్రశాస్త్రంలో ముప్పై రెండు బీజాక్షరాలతో విరాజిల్లుతున్న మూర్తి.
ఇప్పుడు మీరు చెప్పేది మాదిపాడు.
ఆ మూర్తి గండభేరుండ నరసింహస్వామి తిరుదురు పీఠంలోనే ఉండటం అనేది చాలా విశేషం. ఎనిమిది ముఖాలతో ఉంటారు. ప్రధాన ముఖం గండభేరుండ పక్షి ముఖంతో ఉంటుంది. గండభేరుండం, సింహం, వ్యాఘ్రం, అశ్వం, వరాహం, వానరం, గారుడం, భల్లూకం, ఎనిమిది మొహాలతో పదహారు బాహువులతో లక్ష్మీదేవితో భూదేవితో కలిసి అక్కడ త్రిరుద్రపీఠంలో విరాజిల్లటం అనేది, ఆయన శక్తిని వినియోగించుకునే మన నాగప్రతిష్ఠ కార్యక్రమాలు త్రిరుద్రపీఠంలో చేసుకోవటం అనేది చాలా విశేషం. విశేష ఫలితాలు ఉన్నాయి.
అంటే ప్రత్యేకంగా ఈ స్వామివారిని దర్శించుకుంటే ఈ దోషం పోతుంది అంటున్నట్టు ఏమన్నా ఉందా అక్కడ గండభేరుండ లక్ష్మీనరసింహస్వామి?
ఉందండి. ఎందుకంటే గండభేరుండ మొహంలో ఎనిమిది రకాలు, ఎనిమిది ముఖాలు ఎనిమిది రకాలుగా ఉన్నాయి కదా. నారసింహం, గారుడం, భల్లూకం, అలాగే మనకి వ్యాఘ్రమొహం, ఆంజనేయ, ఇవన్నీ ఉన్నాయి కదా. కాబట్టి ఒక్కొక్క మొహానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క ఫలితాన్ని ఏ ఏ భక్తులైతే వస్తున్నారో ఆ ఫలితాలు తప్పకుండా పొందటం అనేది జరుగుతుంది.
చాలా చక్కగా వివరించారమ్మా. గండభేరుండ లక్ష్మీనరసింహస్వామి ఆలయం అసలు ఎక్కడ లేదు. ఇప్పుడు వివరాలు చెప్పారు కదా, మాదిపాడు గుంటూరు జిల్లా.
ఒక్క విషయం అండి, గండభేరుండ నరసింహస్వామి టెంపుల్లో ఎవరైనా సరే జాతక పరిశీలన చేసుకుంటూ జాతకాల్లో దశలు మారే టైంలో తప్పకుండా ఆ ఆ పీఠంలో స్వామివారి సన్నిధిలో నిద్ర చేస్తే ఆ జాతక ఫలితంలో ఉన్న దుష్ఫలితాలన్నీ తీసేసి మంచి ఫలితాలు ఆయన వారిస్తారు.
ఇది విశేషం.
అది అసలు ఆ క్షేత్రంలో ఉన్న ముఖ్యమైన విశేషం.
అసలు
కాబట్టి జాతకంలో దశలు మారేటప్పుడు మటుకు తప్పకుండా గండభేరుండ నరసింహస్వామి సన్నిధిలో ఉండాలి.
చూసారుగా ప్రేక్షకులారా, జాతకంలో దశలు మారేటప్పుడు గండభేరుండ లక్ష్మీనరసింహస్వామి గుళ్ళో నిద్ర చేస్తే ఆ దశల్లో ఉన్న దుష్ఫలితాలన్నీ తొలగి శుభం కలుగుతుందని మేడం గారు సెలవిచ్చారు. నాగమణి గారు అలాగే చేయండి. చాలా చక్కగా వివరించారమ్మా. మరో కార్యక్రమంలో మరిన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.